నమస్తే మిత్రులారా, నా పేరు సురేష్. మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం. సో మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే, మన వీడియోస్ మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్ బంధువుల ద్వారా సబ్స్క్రైబ్ చేయించి, అట్లాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసి మన ఆ వీడియోస్ని లైక్ చేయడంతో పాటు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల్లో కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తమవుతుంది. వాళ్ళంతా ప్రభుత్వానికి ఎదురెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి ప్రభుత్వం తమ సమస్యలను పట్టించుకోవట్లేని ఆవేదనలో ఉన్న సచివాలయ ఉద్యోగులు ఇటీవల నల్ల బ్యాడ్జీలు కట్టుకొని విధులు రావడంతో పాటు ఉన్నతాధికారులు కూడా, అంటే ఎంపీడీఓ ఆఫీసు, మున్సిపల్ కమిషన్కి ఇలాంటి వాళ్ళకి తమ సమస్యల గురించి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం చేశారు. ఫైనాన్షియల్గా బాగా సఫర్ అవుతున్నారు సచివాలయ ఉద్యోగులు. ఇది కొన్ని చోట్ల అయితే నాకు తెలిసి 1-2 చోట్ల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ సచివాలయ ఉద్యోగాలు చేసే ఒకరిద్దరు చనిపోయారు కూడా. అంత ఫైనాన్షియల్ మెంటల్ ప్రెజర్ పడుతుంది వాళ్ళ మీద ఫైనాన్షియల్గా. వారి ప్రధాన డిమాండ్లైన కొన్ని డిమాండ్ని వాళ్ళు తీర్చాలి గట్టిగా ప్రభుత్వం, అది కూడా వెంటనే అని చెప్పి పట్టుబడుతున్నారు. అవి ఒకసారి చూస్తే డిఏలు కానీ, అరియర్లు కానీ, ఏదైనా నోషనల్ ఇంక్రిమెంట్స్, అలాగే స్పెషల్ ఇంక్రిమెంట్ 6 years అయింది కాబట్టి special increment, service rules, promotion channel ఏర్పాటు, పిఆర్సీ కమిషన్ వేయడం, వెంటనే ఐఆర్ ఇవ్వడం, పని ఒత్తిడి, పని విషయంలో రాజకీయ ఒత్తిడి, ఇవన్నీ పెరుగుతున్నాయి కదా. ఈ రాజకీయ ఒత్తిడి అయితే విపరీతంగా పెరుగుతుంది. వీటిని తగ్గించాలని, ఇవన్నీ వాళ్ళ నుంచి వినబడుతున్న డిమాండ్స్ అన్నమాట. అయితే గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల్లో ఇవన్నీ సాధించాలంటే ముఖ్యంగా ఉండాల్సింది సఖ్యత, కలిసి పనిచేయాలి. కానీ అది వాళ్ళలో కనబడట్లేదు. అందరూ ఒకే మాట మీద నిలబడే పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా ఈ ఉద్యోగుల్లో 1,35,000 మంది వరకు ఏమో ఉద్యోగాలు ఉన్నట్టున్నారు. వాటిల్లో వీళ్ళందరికీ 10 యూనియన్లు పైనే ఉన్నాయి. ఇప్పుడు ఈ యూనియన్లు అన్నీ కలిసి 2 జేఏసీలుగా కూడా ఏర్పడ్డారు. ఒకటి చేద్దామంటే, అంటే 2 జేఏసీలుగా ఏర్పడ్డారు. ఈ 2 జేఏసీల్లో ఒకటి చేద్దామంటే ఇంకోటి అవసరమా అని ఆచితూచి అడుగులు వేసే పరిస్థితి ఉంది. తమ సమస్యలు పరిష్కరించుకోవాలి, తమ డిమాండ్లు సాధించుకోవాలని ఒక జేఏసీ అక్టోబర్ 1 వరకు డెడ్ లైన్ ఇచ్చింది. ఇప్పటికే సచివాలయానికి సంబంధించిన ఉన్నతాధికారులకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మేము సమ్మెలోకి వెళ్తాం ఉంటుందిగా. అప్పటికి 1వ తేదీ వరకు, అక్టోబర్ 1వ తేదీ కూడా స్పందించకపోతే ఉద్యమం చేస్తామని కూడా చెబుతుంది.
మరి ఇంకో జేఏసీ వాళ్ళకి సపోర్ట్ వెళ్ళాలిగా, కానీ ఇక్కడ అలా జరగట్లా. రెండో జేఏసీ మాత్రం మేము అలా చెయ్యం, ప్రభుత్వానికి అగనెస్ట్గా వెళ్ళే ఆలోచన మాకు లేదు, ఒకవేళ వెళ్తే ప్రభుత్వం ఎస్మా ప్రయోగించవచ్చు, లేకపోతే ఇతర రకాలుగా ఇబ్బంది పెట్టచ్చు, సో ఉద్యోగాలకి ప్రమాదం వచ్చే అవకాశం ఉంది, సో మేము ప్రభుత్వానికి అగనెస్ట్గా వెళ్ళం అని రెండో జేఏసీ వాదన. కామన్గా యూనియన్ల మధ్య ఉన్న విభేదాలే ప్రభుత్వానికి అనుకూలంగా మారుతుంటాయి. సేమ్ ఇప్పుడు కూడా ఇక్కడ అదే జరుగుతుంది. యూనియన్లు కొట్టుకున్నంటే ప్రభుత్వం తన పని ఏదుందో అది చేసుకుంటూ పోతుంది, సచివాలయ సమస్యలు పక్కన పెట్టేసి. ఈ సచివాలయ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని కోరడంలో తప్పు లేదు. న్యాయంగా వారికి అవి అందాలి కూడా. వారు పడుతున్న కష్టానికి వారికి రావాల్సినవి అందించాల్సిన అవసరం కూడా బాధ్యత కూడా ప్రభుత్వం మీదే ఉంది. అలాగే ఉద్యోగులు యూనియన్లు జేఏసీల పేరుతో విడిపోయి ఎవరికి వారు యమునా తీరులా మారితే వాళ్ళ సమస్యలు తీరవు. సోషల్ మీడియాలో లేదా ఫేస్బుక్లు, వాట్సాప్లు ఇలాగ సోషల్ మీడియాలో ఒక యూనియన్ని మరో యూనియన్ కించపరిచే విధంగా మాట్లాడుకోవడం, వ్యాఖ్యలు చేసుకోవడం, కౌంటర్లు ఇచ్చుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగం ఏమి ఉండదు. దీనివల్ల వాళ్ళే ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళే చులకనగా మారుతున్నారు, ప్రజల్లో చులకనగా మారుతున్నారు, అట్లాగే ప్రభుత్వం దగ్గర కూడా చులకనగా మారుతున్నారు. కనీసం ఈ విషయాన్ని కూడా సచివాలయ ఉద్యోగులు గుర్తించలేకపోతున్నారు. డిమాండ్ల అంశంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించడం తప్పు కానప్పటికీ దానికన్నా ముందు చేయాల్సింది ఏంది? ఉద్యోగులు ఐక్యంగా ఒక మాట మీద నిలబడడం చాలా ముఖ్యం. అలా చేయకుండా ఎన్ని చేసిన ఫలితం వచ్చింది? జీరోగానే కనపడింది, శూన్యంగానే వచ్చింది ఫలితం. ప్రస్తుతం యూనియన్ల మీద ఉన్న విభేదాల వల్ల ఈ అంశం రాజకీయ రంగు కూడా పులుముకుంటుంది. అదే జరిగితే మేబీ ఇప్పుడు వీళ్ళు ఏదైతే అడుగుతున్నారో తమ సమస్యల పరిష్కారం అని, తమ డిమాండ్లని అయ్యే అవకాశం, క్లియర్ అయ్యే అవకాశం కనీసం 5% కూడా ఉండదు, జీరోకి పడిపోద్ది. మరోవైపు ప్రభుత్వం వైపు నుంచి కూడా తప్పు ఉంది. వీళ్ళు ఇంత ఇబ్బందులు పడి వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తున్నా ప్రభుత్వం కూడా రెస్పాండ్ అవ్వట్లా. ప్రభుత్వం కూడా వారితో ఒకసారి చర్చించాలి, వారి సమస్యల్ని తెలుసుకొని పూర్తిగా క్లియర్ చేయలేకపోవచ్చు, కనీసం ప్రభుత్వం ఎంతవరకు చేయగలదో కూడా అంతవరకైనా చేయాలి. కనీసం కొంతైనా చేసి వారితో మాట్లాడి కొంత సమయం అడిగి అది కూడా చేస్తామని చెప్తే కొంత చేసింది కాబట్టి వారికి కూడా ప్రభుత్వమైన నమ్మకం వస్తుంది. అలా చేయకుండా ప్రభుత్వం నిమ్మకు నీరెట్టు వ్యవహరిస్తుంటే వాళ్ళకు కూడా ప్రభుత్వం మీద కోపం రావడం సహజం. ఏదైనప్పటికీ ఫైనల్గా అయితే ముందు ఉద్యోగుల్లో ఐక్యత ఉండాలి. యూనియన్లు, జేఏసీలు అంటే విడిపోయి కొట్టుకోవడం పక్కన పెట్టి అందరూ కలిసి తమ డిమాండ్ని ప్రభుత్వం ముందు నుంచి సానుకూలంగా, ఎగనెస్ట్గా వెళ్లకుండా సానుకూలంగా, అట్లని చెప్పి ప్రభుత్వానికి లొంగిపోయి పనిచేయమని నేను చెప్పను.
సానుకూలంగా వెళ్ళి ఇటు ప్రభుత్వం కానీ అటు ఉద్యోగులను సానుకూలంగా వెళ్తే డిమాండ్లు పరిష్కారం అవుతాయి, ప్రభుత్వానికి కూడా మంచి జరుగుతుంది. ఈ వ్యతిరేకత కూడా ఈ ఉద్యోగులు గ్రామ స్థాయి ఏదైతే సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా లేకుండా ఉంటుంది. అది ప్రభుత్వానికి ప్లస్ అవుతుంది.